Hello everyone, welcome back to my channel Vandana talks. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో రీసెంట్గా మళ్ళీ మన దార్లా గారు మన సరూర్ నగర్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మేరా భారత్ మహాన్ పేరుతో ఒక దీక్షల, ఒక యజ్ఞంలా చేపట్టారు డాక్టర్ దార్ల నాగేశ్వరరావు గారు. తను రూపొందించిన మన దేశ జెండా ఫోటోలను మరియు విద్యార్థులకు, స్టాఫ్ తదితర తరగతులకు మన దేశ జాతీయ జెండా ఔన్నత్యాన్ని వివరిస్తూ ప్రతి ఇంట జాతీయ జెండా ఫోటో ఉండాలని మేరా భారత్ మహాన్.
గ్లాస్ ఫ్రేములు మరియు లామినేషన్ చేసినవి నాలుగు వందల యాభై ఇవ్వడం జరిగింది. అలాగే పక్కనే ఉన్న శ్రీ సరస్వతి విద్యాపీఠంకు సంబంధించిన సరస్వతి శిశు మందిరంలో కూడా స్కూల్ పిల్లలకు, స్టాఫ్ టీచర్లకు అందరికీ కలిపి నూట ముప్పై జాతీయ జెండా ఫోటోలను అందజేశారు దార్లా గారు. ఈ నేపథ్యంలో అభినందనీయులు కొనియాడారు డాక్టర్ దార్ల నాగేశ్వరరావు గారు. సో ఇలాగే ఇంకా ఎక్కడైనా ఇలాంటి ఫ్రేమ్స్ ఇవ్వాలి, మీకు ఎక్కడైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో కాంటాక్ట్ మీన్స్ నాకు మెసేజ్ రూపంలో, కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. Thank you all. Stay tune. Mera Bharat Mahan. Thank you.